నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనకి ద్వాదశ రాశులలోని 12 రాశులు ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల కానీ లేదంటే ప్రతి వారంలో కానీ సంవత్సరంలో కానీ ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఇలా ఉండబోతుంది, అంటే ఈ నెల ఇలా ఉండబోతుంది, ఈ రోజు ఇలా ఉండబోతుంది, దానికి వారు ఇటువంటి పరిహారం చేసుకోవాలి, ఇలా చేసుకుంటే వీరికి బాగుంటుంది అని చెప్పేసి అని ఇది మనకి రెగ్యులర్గా అవుతూనే ఉంటుంది. అసలైతే మేషరాశి వారి యొక్క లక్షణాలు అంటే వారు ఏ విధంగా ఉంటారు, వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు అసలు?
తప్పకుండా. అంటే ఇప్పుడు మేష రాశి లక్షణాలు అన్నీ జీవితాంతం కొన్ని చేసుకునే ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ పనుల్లో వాళ్ళు రాణించగలుగుతారు అని మాట్లాడుకుంటున్నాం.
అవును.
దీనికి గోచార ఫలితాలు సంబంధం లేదు. సో ప్రతి సంవత్సరం మనం చూసుకునేది ఫలితాలు, ప్రతి మాసం చూసుకునేది గోచార ఫలితాలు. అంటే గ్లోబల్గా మనకు ఉండే గ్రహాలన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి ప్రకారం ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చెప్పుకుంటాం. కానీ మనం పుట్టినప్పుడు ఒక టైం అని ఉంటుంది చూడు, ఆ టైం ఒక లగ్నం కింద అంటారు.
ఓకే.
చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటుందో ఆ వాళ్ళది రాశి కింద వస్తుంది.
ఓకే.
సో చంద్రుడు ఆ రోజు ఏ రాశి మీద ఏ నక్షత్రం ఉన్నాడో ఆ నక్షత్రంకి అధిపతి ఎవరో ఆ అధిపతికి రాశి, అలా ఒక్కొక్క రాశి వస్తుంది అనమాట.
ఓకే.
సో అలా మనం మేషరాశి తీసుకుంటే మేషరాశి అంటే మేషరాశికి అధిపతి కుజుడు. సో కుజుడు అంటే ఏంటంటే అగ్నితత్వమైన మనస్తత్వం ఉన్న మనిషి.
ఓకే.
అంటే గ్రహాలు అయినప్పటికీ వాళ్ళ ఎనర్జీస్ మన మీద పనిచేస్తున్నాయి.
ఓకే.
కుజుడు అంటే అగ్నితత్వం ఆ రాశిలో ఉంటుంది కనుక ఆయన భౌమ్యుడు అంటారు. అంటే ఏంటి, భూమిపుత్రుడు అని. సో భూమి మీద మనుషులందరూ ఎలా ఆలోచిస్తామో ఆయన కూడా అలాగే ఆలోచిస్తారు అని అర్థం.
ఓకే.
సో ఆ రాశిలో పుట్టిన వాళ్ళందరూ కూడా అలాగే ఆలోచిస్తారు.
ఓకే.
అంటే ఏంటి, ఇవాళ మనం మనుషులందరికీ ఏముంది మెయిన్, ఏ పనైనా అనుకున్న వెంటనే అయిపోవాలి,
అయిపోవాలి, ఇలా అనుకున్నానంటే ఇలా అయిపోవాల్సింది.
అయిపోవాలి. ఇలా పూజ చేసామంటే ఆ ఫలితం వచ్చేయాలి.
అవును. అవును.
అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు అది కొంచెం ఎక్కువగా ఈ మేషరాశి వాళ్ళకి ఉంటుంది.
అవును. ఓకే.
ఏ పనైనా చేయాలంటే ఫాస్ట్గా చేస్తారు, ఫాస్ట్గా రిజల్ట్ కావాలనుకుంటారు. ఎంత ఫాస్ట్గా పని చేయాలంటే చేస్తారు, ఎంత ఫాస్ట్ అయినా పర్లేదు చేసేస్తాం, కానీ రిజల్ట్ కూడా ఫాస్ట్గా వచ్చేయాలనుకుంటారు.
ఓకే.
సో ఓర్పు అనేది కొంచెం తక్కువ ఉంటుంది, కొంచెం అగ్రెసివ్గానే ఉంటారు వీళ్ళు.
ఓకే.
ఏ పని చేయాలనికైనా వెనకాడరు, అది ఎందులోనైనా కానివ్వండి.
ఓకే.
ఎక్కువ ఏంటంటే మెయిన్ యుద్ధం చేయడానికి ముందుంటారు వీళ్ళు.
ఓకే, యుద్ధానికి.
అది దేంట్లో అయినా సరే, మాటలతో అయినా సరే, చేతులతో అయినా సరే.
ఓకే.
సో వెంటనే ఆగరనమాట, ఆన్సర్ వెంటనే చెప్పాలి. ఏదైనా వాళ్ళకి డౌట్ వస్తే దాన్ని క్లారిఫికేషన్ చేయడము, మాట్లాడడము, కొంచెం బోళతత్వం కూడా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. మేషరాశిలో మెయిన్ ఏంటంటే మగవాళ్ళు తీసుకుంటే, అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి మళ్ళీ విడివిడిగా ఫలితాలు ఇబ్బంది కొంచెం మగవాళ్ళు చెప్పుకుందాం.
ఓకే. ఓకే. ముందుగా మగవారికి ఒక్కసారి చూద్దాం.
సో మగవాళ్ళు తీసుకుంటే బాగా తెలివైన వాళ్ళు, చాలా మంచి వాళ్ళు, కొంచెం స్వభావం దూకుడు స్వభావం ఉంటుంది, దూకుడుగా ఉంటుంది.
ఓకే, కొంచెం దూకుడు ఎక్కువ.
అది కొంచెం కాదు, కొంచెం బాగానే ఉంటుంది. చాలా మంది వాళ్ళు అనుకున్నట్టు ప్రకారంగా ఒక రూల్స్ ప్రకారం పెట్టుకుని ఆ ప్రకారంగా అవ్వాలి, అవ్వకపోతే కోప్పడ్డము, మాట్లాడడము, గట్టిగా అనడము
ఓకే, ఇది నా షెడ్యూల్, దీని ప్రకారం అన్నీ జరిగిపోవు.
జరగాలి అంతే.
ఓకే.
ఒక ఆఫీస్లో ఇలాంటి బాస్ ఉన్నారనుకోండి, అందరు కరెక్ట్గా టైంకి వచ్చేస్తారు. ఎందుకంటే ఆ టైం దాటితే వాళ్ళకి ఎలాంటి క్లాస్ పీకుతారంటే కూర్చోబెట్టి వాళ్ళకి క్లాస్ పీకేస్తారు. సో ఆ క్లాస్ పీకినందుకు ఆ శాలరీ కూడా వీళ్ళకే కట్ చేసేస్తారు. సో ఎందుకంటే మీరు టైం మెయింటైన్ చేయలేదు, ఇంత లాస్, ఇంత బిజినెస్లో లాస్, ఎందుకంటే ఈ మంత్లో మీ శాలరీస్ అన్నీ ఇలా ఉంటాయి అని చెప్తారు. సో నెక్స్ట్ ఏం చేస్తాం మనం, ఖచ్చితంగా టైంకి ఉండం.
టైంకుంటాం.
అలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కువగా ఉంటాయి. చాలా తెలివైన వాళ్ళు ఏ పనైనా చేయాలంటే చాలా చక్కగా చేయగలుగుతారు అది. సో ఒక పని లేదు అయిపోయిందని అంటే కొంతమందికి ఏదైనా పని అవ్వలేదంటే వాళ్ళు డల్ అయిపోతారు.
అవును.
కానీ వీళ్ళు డల్ అవ్వరు, ఎలా చేయాలో ఆలోచిస్తారు.
ఓకే.
ఇలా కాకపోతే ఇలా, ఇలా కాకపోతే ఇలా అని 100 మార్గాలు వెతుకుతారు,
అనుకున్న పని అవ్వలేదని చెప్పేసి నేను డల్ అయిపోకుండా సో దాన్ని ఇంకెలా ప్లాన్ చేయాలి
చేయగలుగుతారు. చాలా చాలా స్ట్రాంగ్గా. ఎంత స్ట్రాంగ్గా ఉంటారంటే వీళ్ళు అసలు ఆ భగవంతుడే ఇప్పుడు దేవుడు వచ్చి ఏం చేస్తారు, చేయడు కదా, మనమే ఆలోచించాలి, మనమే ప్లాన్ చేయాలి అని చెప్పి అనుకుంటారు. సో అందువల్ల భక్తి తక్కువేమో అనుకుంటారు అందరూ, కానీ భక్తి చాలా భక్తి ఎక్కువ వీళ్ళకి. భగవంతుడు అంటే చాలా నమ్మకం. ఖచ్చితంగా వీళ్ళు డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గర మాట్లాడుకుంటారు, మామూలుగా కాదు కదా. అందరు మామూలుగా భగవంతుడా నువ్వు నాకు ఇది ఇస్తే ఇలా చేస్తే అని ఉండదు.
భగవంతుడితోనే.
వీళ్ళు డైరెక్ట్గా దేవుడికి అన్నీ నేను చేసేస్తా, అన్నీ చూసుకొని నాకు ఇచ్చేయాలి నువ్వు అని అడుగుతారు అన్నమాట రిజల్ట్ కూడా.
ఓకే. ఓకే.
సో కొంత వీళ్ళ వాదన, వీళ్ళ మనస్తత్వం, వీళ్ళ మనుషుల్ని చూస్తే కొంచెం డిఫరెంట్గానే కనిపిస్తారు. కానీ వాళ్ళ చేతులు వాళ్ళ పనులు చాలా బాగుంటాయి, చాలా చక్కగా అన్నీ ప్లాన్ చేసుకుంటారు.
ఓకే.
ఎక్కడ ఎప్పుడు లాస్ అనేది వాళ్ళ దగ్గర ఉండదు లైఫ్లో. సో చాలా బాగుంటారు వీళ్ళు.
అలాగే అమ్మ చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి వచ్చేసి కుటుంబ సభ్యులతో ఎలా ఉంటారు? కొంతమంది ఏంటంటే కుటుంబంతో కలిసిపోతారు, కొంతమంది చాలా లోన్లీగా ఉండడానికి ఫీల్ అవుతారు, కొంతమంది ఇంకా అట్లా అలా ఉండిపోవాలి సింగిల్గా, ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతారు, కొంతమంది తెగ అల్లరి చేసేస్తుంటారు ఇంట్లో. మరి ఈ మేషరాశి వారు వచ్చేసి కుటుంబ సభ్యులతో మరి వీరు ఎలా ఉంటారంటారు?
ఇందాక మీకు బాస్ గురించి చెప్పాను కదమ్మా, ఆఫీస్లో ఎలా ఉంటారు అనేసి, సేమ్ ఇంట్లో అలాగే ఉంటుంది.
అవునవును. ఓకే.
ఎవరైనా రూల్స్ పాటించకపోతే మళ్ళీ మాట్లాడతారు వాళ్ళతోటి. కొంచెం వీళ్ళు కొంతమందికి వివాహాలు ఆలస్యం అవుతాయి ఈ మేషరాశిలో పుట్టిన వాళ్ళకి.
ఓకే. ఈ మేషరాశిలో
కొంతమంది వివాహాలు తొందరగా అవుతాయి.
ఓకే.
ఎర్లీ స్టేజ్లో వివాహాలు అయిన వాళ్ళు బాగుంటుంది అండి.
ఓకే.
కాకపోతే ఏంటంటే వీళ్ళు దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారంటే ఎక్కువ వీళ్ళ పనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. అంటే వీళ్ళ బిజినెస్కి, వీళ్ళ డబ్బుకి, దానికి ప్రయారిటీ ఇస్తారు.
ఓకే. ఓకే.
జీవిత భాగస్వామి ఇలా ఉండాలి అలా ఉండాలి వీళ్ళు ప్లాన్లు వేసుకోరు, వాళ్ళకి అనుకూలంగా ఉండాలి అంతే.
ఓకే.
సో అనుకూలంగా లేకపోతే ఇబ్బంది.
ఓకే అమ్మ, మీరు చెప్పారు వీరు ఎక్కువ డబ్బుకు ఎక్కువ ప్రయారిటీస్ ఇస్తారు బిజినెస్ అని చెప్పేసి. ఒకవేళ వీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
చాలా బాగుంటుందన్న. వీళ్ళన్ని ప్లానింగ్స్ ప్రకారం వెళ్తారు వాళ్ళు. వాళ్ళ బుర్రలో ప్రతి విషయం ముందే ఫ్యూచర్ ఆలోచించుకొని వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు.
ఓకే.
చాలామంది ఏంటంటే ఉద్యోగాలు చేస్తారు ఫస్ట్, దాంట్లో సంపాదిస్తారు, ఆ డబ్బుతో వ్యాపారం చేస్తారు.
ఓకే.
వీళ్ళు తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కానీ, వీళ్ళు ఏదైనా అప్పు చేసి చేయడం కానీ చేయరు జనరల్గా. వీళ్ళు బాగా ప్లానింగ్లో నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ వాళ్ళు వెళ్తారు. సో ఒక పని అవ్వలేదంటే వాళ్ళు డిసప్పాయింట్మెంట్ అవ్వరు, చేసుకుంటూ వెళ్తారు. సో చాలామందికి ఏంటంటే లైఫ్ చాలా బాగుంటుంది వీళ్ళకి, మేషరాశి వాళ్ళకి. కానీ ఫ్యామిలీ లైఫ్ బాగుండదు.
ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బందులు ఉంటాయి, పిల్లలతో ఇబ్బంది ఉంటుంది. సో తండ్రి ఇలా ఉన్నారని చేసి కొడుకు వినకపోవచ్చు, కూతుళ్ళు వినకపోవచ్చు, పిల్లలు మాట వినకపోవచ్చు. చిన్నప్పుడు వింటారు, పెద్ద వినరు మేషరాశిలో పుట్టిన వాళ్ళకి.
ఓకే, చిన్నప్పుడు వింటారు కానీ పెద్ద అయిన తర్వాత వినరు.
సో పెద్ద అయిన తర్వాత నువ్వు చిన్నప్పటి నుంచి ఇలాగే సాధిస్తారు, ఇలాగే మాట్లాడతారు, ఎప్పుడు చూస్తే ఇంతే, తను చెప్పేది వినాలి తప్ప మనం చెప్పేది ఏది వినరు అనే ధోరణిలో వీళ్ళు కొంచెం వాళ్ళకి ఎదురు తిరిగేస్తాం, సమాధానం చెప్పి వాళ్ళు దూరంగా ఉండటం, వాళ్ళకి అందుబాటులో ఉండకపోవడం, ఏ దేశ విదేశాల్లో వెళ్ళిపోవడం, అక్కడి నుంచి ఏదో ఫోన్లు చేసి వస్తాం వస్తాం అని చెప్పడం, రాకపోవడం, ఇలాంటివన్నీ కొంచెం వీళ్ళు ఇబ్బంది పడతాయి. వీళ్ళ జీవితం అంతా కూడా ఫైనాన్షియల్గా చాలా హ్యాపీ నాన్న, కానీ ఫ్యామిలీ పరంగా అన్హ్యాపీ. అందరికీ బాగుంటుందని గ్యారంటీగా ఉండదు. ఎందుకంటే మేష రాశి లక్షణాల్లో మనం చెప్పేది 70%, మిగతా 30% వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ లగ్నం
జాతకం ప్రకారం చూసి చెప్పాల్సి వస్తుంది.
ఉంటుంది, నక్షత్రం ప్రకారంగా ఉండే దశలు ఉంటాయి వీళ్ళకి. ఆ దశల్లో ఏం దశ నడుస్తుంది అది కూడా ఉంటుంది వీళ్ళ మీద ప్రభావం.
ఓకే.
తర్వాత గోచారంలో వచ్చే ప్రభావం ఉంటుంది. అన్నిటికన్నా మెయిన్ అంటే వాళ్ళ పేరు.
ఓకే.
ఇప్పుడు అందరికీ ఇంగ్లీష్ లెటర్స్లో ఉన్న నెంబర్స్ కాంబినేషన్స్ మన మీద పనిచేస్తాయని చెప్పి అనుకుంటాం కదా, ఖచ్చితంగా పనిచేస్తాయని ఆ నెంబర్స్ కూడా వీళ్ళ మీద పనిచేస్తాయి.
అవును. ఓకే.
సో మనం చెప్పే 70% రిజల్ట్లో ఏంటంటే మేషరాశి వాళ్ళు ఫ్యామిలీ పరంగా ఇబ్బంది పడతారు,
ఓకే.
ఫైనాన్షియల్గా బిజినెస్ పరంగా బాగుంటారు.
ఓకే.
సో ఇక్కడ వైఫ్ అన్హ్యాపీ ఉంటుంది మేషరాశి వాళ్ళు.
ఓకే.
సో మేషరాశి వాళ్ళు వైఫ్ని బాగా చూసుకోవాలి, పిల్లల్ని బాగా చూసుకోవాలి.
ఓకే.
సో అంటే వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇవ్వాలి. ఎప్పుడు మన అభిప్రాయమే ఎదురు వాళ్ళు రుద్దేస్తే కాదు కదా, వాళ్ళకంటే ఒక అవకాశం ఇవ్వాలి.
ఓకే అమ్మ, మీరు చెప్పారు మేషరాశి వారు వచ్చేసి కుటుంబం పరంగా కొంచెం అన్‌హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అని. ఎవరైనా కోరుకుంటారు జీవిత భాగస్వామితో నేను చాలా సంతోషంగా ఉండాలి, బాగుండాలి అనేసి అనుకుంటారు. మరి వీరు అన్‌హ్యాపీగా ఉంటారు అనేసి అని చెప్పారు. ఇక పోను పోను ఎలా ఉండబోతుంది అంటారు వీళ్ళ యొక్క జీవిత భాగస్వామితో వారి యొక్క జీవితం?
అన్హ్యాపీగా ఉంటుంది అన్న, హ్యాపీగా ఉండరు, వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. వచ్చిన భార్యలు వాళ్ళు
అంటే వాళ్ళు ఏమైనా కోరుకుంటారా? అంటే నాకు వచ్చే భార్యకి ఇలాంటి లక్షణాలు ఉండాలి అని చెప్పేసి ఏమైనా అనుకుంటారా?
అది చెప్తాను, వీళ్ళకి ఆ విషయాలు 90% వాళ్ళ లైఫ్ బిజినెస్ మీద ఆలోచిస్తారు, సంపాదించాలి, లగ్జరీ లైఫ్.
ఓకే.
అంటే వీళ్ళకేంటి, వాళ్ళ పిల్లల్ని ఇంజనీరింగ్ చదివించాలి అని అనుకున్నారు అనుకోండి, వాడికి ఇంజనీరింగ్ ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు, కానీ ఇతను చేస్తే నువ్వు ఇంజనీరింగ్ చదవాలి, నువ్వు ఇంజనీరింగ్ చదవాలి, ఇంజనీరింగ్ చదవాలి అని పట్టుకుని కూర్చోబెట్టి ఇంజనీరింగ్ చేపిస్తారు. సో అప్పుడు ఆ అబ్బాయికి ఏమనిపిస్తుంది, తండ్రి మీద ద్వేషం పెరుగుతుంది ఆటోమేటిక్గా. మంచి చేసినా ఆయనకి కొంచెం ద్వేషం ఉంటుంది కదా, నచ్చింది చేయించలేదని చెప్పేసి.
నాకు నచ్చింది చేయించలేదు అని
సో వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకి ప్రేమే, చాలా ప్రేమ. ఏంటంటే నా ఫ్యామిలీకి నేను మంచి అంటే స్టేటస్లో పెట్టాలి, మంచి వాళ్ళ లగ్జరీ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉంచాలనుకుంటారు తప్ప వాళ్ళ మనసులో ఏముందో వీళ్ళు అడగరు.
ఓకే.
దానివల్ల వాళ్ళు బాధ పడుతూ బాధపడుతూ ఆ బలవంత ప్రేమని భరించలేరు, అది వీళ్ళ ఇబ్బందులు.
ఓకే. ఓకే.
సో ఇందులో ఆడవాళ్ళు ఉన్నప్పటికీ లేడీస్ ఉంటారు మేషరాశిలో, ఆ ఆడవాళ్ళకి వచ్చినప్పటికీ కొంచెం డిఫరెంట్, వాళ్ళు ఎవరి మాట వినరు, వాళ్ళు అనుకుని వాళ్ళు చేస్తారు.
ఓకే.
ప్రతి దానికి తలకి మాత్రం చక్కగా ఊపుతారు, ఓకే సరేనండి తప్పకుండా చేస్తాం అనేసి అంటారు.
సో జెంట్స్కి అలా ఉన్నారు, లేడీస్ ఇలా ఉంటారు.
కానీ జెంట్స్ చెప్పేస్తారు, బలవంతంగా రుద్దేస్తారు.
ఓకే.
అమ్మాయిలు వచ్చేటప్పటికి ఏమవుతుందండి, అన్నీ వింటారు, వాళ్ళకి ఏమనిపిస్తే చేస్తారు.
ఓకే.
ఎందుకంటే
వినడం మాత్రానికి వినేస్తారు ఇంకా.
చక్కగా వింటారు. అంటే వీళ్ళంత ముద్దుగా ఇంత వినయంగా వింటారా, ఇంత చక్కగా మాట్లాడతారా అనేది ఈ మేషరాశిలో అమ్మాయిలు చాలా తెలివిగా చక్కగా మాట్లాడి వాళ్ళు అనుకున్న పనులు వాళ్ళు అనుకున్నట్టు చేసుకుని వెళ్ళిపోతారు. అంతే.
ఓకే అమ్మ, మరి ఈ మేషరాశిలో ఉన్న అమ్మాయిలు చెప్పారు అంటే అమ్మాయి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి, మరి ఈ అమ్మాయి వారి యొక్క జీవిత భాగస్వామితో మరి వీరు ఎలా ఉంటారు అంటారు?
ఖచ్చితంగా వీళ్ళకి భాగస్వామి అనేది ఎవరికైనా ఈ మేషరాశిలో పుట్టిన వాళ్ళకి అన్హ్యాపీ ఫ్యామిలీ లైఫ్, ఇద్దరికి అన్హ్యాపీ ఫ్యామిలీ లైఫ్.
ఇద్దరికి.
ఇప్పుడు ఈ అమ్మాయి ఎంత ఒబీడియంట్గా ఎంత అనుకూలంగా ఉన్నా భర్త అనుకూలంగా రాడు, ఇబ్బంది పెట్టే అబ్బాయి వస్తాడు.
ఓకే. ఓకే.
అలాగే ఇతను వస్తే ఇతనికి వైఫ్ బాగుంటుంది, మంచి వైఫ్ వస్తుంది. మేషరాశిలో పుట్టిన అబ్బాయిలకి 90% వైఫ్లు మంచివాళ్ళే.
ఓకే.
కానీ వాళ్ళ మనసున్న భావాలను వీళ్ళు అర్థం చేసుకోలేని వాళ్ళు మదన పడుతూ ఉంటారు లోపల లోపల. ఈయన నన్ను అర్థం చేసుకుంటే బాగుండేది, ఈయన చెప్పేది అర్థం చేసుకోవట్లేదు, ఈయన అనుకుని చేస్తున్నారు అనుకుంటారు.
ఓకే.
ఇక్కడ ఈ అబ్బాయి ఆ అమ్మాయిల విషయంలో మాత్రం డెఫినెట్గా ఇబ్బంది పెట్టే అబ్బాయిలే వస్తారు,
ఓకే, అమ్మాయికి ఇబ్బంది పెట్టే అబ్బాయి వస్తారు. సో అబ్బాయికి వచ్చేసి మంచి అమ్మాయి వస్తుంది.
మంచి అబ్బాయిలే వస్తారు, కానీ వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు వీళ్ళతోటి.
ఓకే. ఓకే అమ్మ చెప్పారు కదా మేషరాశిలో పుట్టిన వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, సో వారి కుటుంబ సభ్యులతో ఎలా ఉంటారు, అలాగే జీవిత భాగస్వామితో కూడా ఎలా ఉంటారు అనేసి అని చెప్పారు. మీరు చెప్పారు కుటుంబ సభ్యులతో వచ్చేసి కొంచెం అన్హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అని చెప్పారు కదా, సో దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
కుటుంబంలో అంటే అందరికీ ఉంటుందని కాదు, 90% పీపుల్లో 90% పీపుల్లో ఉంటుంది ప్రాబ్లమ్స్, 10% హ్యాపీగా ఉంటారు ఫ్యామిలీస్.
70. Okay. Okay.
So వాళ్ళ అదృష్టం జాతకంలో చెప్పిన మనం దశ హింసో దశ ప్రకారం. అయితే ఎవరైతే కుటుంబంతో ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో వాళ్ళు ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో 21 ప్రదక్షిణాలు చేయడం వల్ల వాళ్ళు ఆ కుటుంబ సమస్య నుంచి బయటపడతారు అండి.
Okay. Okay.
వ్యాపారంలో ఆర్థికంగా ఇంకా సెటిల్ అవ్వకుండా ఇంకా డబ్బులు ఖర్చు అవుతూ నీళ్ళలో ఖర్చు పెట్టే తత్వం ఉంది వీళ్ళకి. సో డబ్బు ఎప్పుడు నీళ్ళలో ఖర్చు అయిపోతుంది, ఇబ్బంది పడుతున్నాం అనుకుంటారో వీళ్ళు ప్రతి మంగళవారం విఘ్నేశ్వర స్వామి టెంపుల్లో తిరగాలి, అంటే గణపతి టెంపుల్లో.
Okay.
So భార్యాభర్తల మధ్య ఇబ్బంది ఉన్న వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో 21 ప్రదక్షిణాలు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఇంకా సెటిల్ అవ్వలేదు లైఫ్లో, ఇంకా ఏమీ కొనుక్కోలేదు, ఇల్లు కొనుక్కోలేదు మేము అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి మంగళవారం గణపతి ఆలయంలో ప్రదక్షిణాలు చేయాలి, 21 ప్రదక్షిణాలు.
Okay.
ఇలా చేయడం వల్ల వీళ్ళకి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. సో భార్యాభర్తల మధ్య సమస్యలు ఉంటే అవి కొన్ని తీరిపోతాయి. ఈ పరిహారం జీవితాంతం చేసుకోవాల్సింది. ఇది దీనికి తిథి వారాలతో సంబంధం కాదు, అలాగే గోచార ఫలితాలతో కాదు.
అవును.
లైఫ్ లాంగ్ మేష రాశి మీకు ఈ లక్షణాలు ఉన్నట్టయితే, మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నట్టయితే వాళ్ళు ఈ పరిహారాలు చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది జీవితం.
ఓకే అమ్మ, మేషరాశి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి యొక్క జాతకంలో చిన్న చిన్న దోషాలు ఉన్నా కానీ దానికి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.